సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, భయపడేవాణ్ణి ఈ లోకం ఎంతగానో భయపడుతుంది. ఈ సాయి బిడ్డవైన నువ్వు ఎప్పుడు కూడా భయం అనేది ఉండకూడదు. అప్పుడే నీకు విజయం అనేది దక్కుతుంది. భయపడేవాడిని లోకం మరింత భయపెడుతున్నది అనేది ఎంత నిజమో, భయంతో కృషించిపోయిన మనిషి జీవితం ఏది సాధించలేదు అన్నది కూడా అంతే నిజం. కాబట్టి భయానికి విరుగుడు ధైర్యం, సాహసం. ధైర్య సాహసాలు ఉన్న చోట అపజయానికి చోటుండదు అని గుర్తుంచుకో. భయానికి ఎదురొడి నిలబడ్డమే విజయానికి తొలిమెట్టు. కాబట్టి ఆ తొలి సోపానానికి నువ్వే నాంది కావాలి. నువ్వు భయపడుతూ కూర్చుంటే ఏది సాధించాలన్నా నీ వల్ల అవుతుందా? కాదు. ఒక అడుగు ముందు వేసి ఇది సాధించటానికి ఇది ఒక ఇది పని చెయ్యాలి అనుకున్నప్పుడే కదా నీకు గెలుపు అనేది ఆరంభమవుతుంది. నీలో కూడా ఒక నమ్మకం వస్తుంది. దీనికి సంబంధించి ఒక మంచి కథ కూడా నీకు తెలుపుతాను తల్లి. నచికేతుడు అనే ఒక అతను ఉండేవాడు. చాలా పసిబాలుడు. అతని తండ్రి ఒక పెద్ద విశ్వజిత్ యజ్ఞం చేశాడు. యజ్ఞం చేశాక బక్క చిక్కిన ఆవులన్నింటినీ కూడా దానం చేస్తూ ఉండేవాడు. ఆ దానం చేయటం చూసి ఊరుకోలేకపోయాడు నచికేతుడు. తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, నన్ను కూడా ఎవరికైనా దానంగా ఇచ్చేస్తావా అని అడుగుతాడు అమాయకంగా. తన తండ్రి కోపంతో, అవును, యముడికి దానంగా ఇచ్చేస్తానని కోపంలో చెప్పేస్తాడు. అంతే. అలా చెప్పాడో లేదో వెంటనే యమలోకానికి వెళ్ళిపోతాడు నచికేతుడు. కానీ అక్కడ యముడు లేకపోవడంతో ద్వారం దగ్గరే కాచుకొని ఉంటాడు. తర్వాత యముడు వచ్చి, నాయనా, నువ్వు ఇంత ధైర్యంగా ధైర్య సాహసాలకు మెచ్చాను. నువ్వు ధైర్యంగా ఈ యమలోకానికి వచ్చి ఎదురు చూస్తున్నావు. నీకు ఏదైనా కోరిక అనేది కోరుకో, నేను తప్పకుండా ఆ కోరిక తీరుస్తాను అని చెప్పి యమధర్మరాజు నచికేతుడికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. అప్పుడు నా తండ్రి చేసిన పాపాలని క్షమించి నా తండ్రిని క్షమించు, అతను చేసిన యాగానికి యజ్ఞఫలాన్ని ఇవ్వమని కోరుతాడు. అగ్నివిద్య నేర్చుకున్నాడు. మూడో కోరిక క్లిష్టమైన మృత్యు రహస్యం యమధర్మరాజు నచికేతుడికి అగ్నివిద్య బోధించాక ఆత్మ జ్ఞానాన్ని జీవించమని తిరిగి భూలోకానికే పంపిస్తాడు. పశ్చాత్తాపం చెందిన తన తండ్రి కొడుకుకు పట్టం కట్టి విశ్రాంతి తీసుకుంటాడు. ఇక నచికేతుడు తన ప్రేయసి కాబోయే భార్య ప్రమద్వజ పాము కాటుకు గురయ్యి ప్రాణాలు విడిచిందని వింటాడు.
ఆమెను వెతుక్కుంటూ నాగలోకం వెళ్తాడు. నాగరాజును ఒప్పించి ప్రమద్వత ప్రమద్వరతో తిరిగి ఆశ్రమం చేరుకున్నాడు. సావిత్రి సత్యవంతుడు ప్రాణాల కోసం యముణ్ణి మెప్పించి మూడు వరాలు పొందింది. అత్తమామలను నేత్రాలు పోయిన రాజ్యం తండ్రికి పుత్ర సంతానం కల్పించింది. అలాగే దీర్ఘ సుమంగళిగా దీవెన కూడా అందుకుంది. తెలివిగా భర్తను దక్కించుకుంది. పురాతనమైన పురాణాలు నూతన ఆవిష్కరణలకు దారిదీపాలు అన్న సత్యాన్ని ఈ మూడు ఉదాహరణలే మనకు చాటి చెప్పాయి. భయం తీరాక సంకల్ప బలం సంతరించుకోవాలి. పూర్వాపరాలు బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడాలి. ఆటంకాలు, అవరోధాలు ముళ్ళకంపల్లా దారికి అడ్డు తగులుతాయి. మనసు చిక్కబట్టుకొని ఏకాగ్రతతో ముందుకు సాగాలి. ఎదురైన సమస్యల నుంచి నేర్చుకున్న పాఠాల ప్రగతితో వేగంగా ముందుకు వెళ్ళాలి. ఎదురైన సమస్యల నుంచి నేర్చుకున్న ప్రా పాఠాల ప్రగతి మరింత వేగం చేస్తాయి. అలాగే మన కార్యసాధన ధ్యేయం ఉన్నంతకాలం పట్టుదలతో ఎంతటి గట్టి పట్టుదలనైనా అధిక్రమిస్తే అవకాశం స్వాగతం తప్పకుండా పలుకుతుంది. ఇది ముఖ్యంగా ఈ తరం యువత నేర్చుకోవాల్సిన వాస్తవం. ధైర్యం, సాహసం, సంకల్పం, ఏకాగ్రత, పట్టుదల కార్యసాధనకు పంచప్రాణాలు పాండవులు. అంతిమ విజయ సాధనకు వివిధంగా పంచసూత్రాలను తూచా తప్పకుండా మనం కూడా ఆచరణలో చేస్తే భయాలు తొలగిపోతాయి. భయాలు తొలగిపోతే విజయాలు కలుగుతాయి. సాధించిన విజయం సావుగా సాగాలంటే మరో రెండు శత్రు శిబిరాల వంశం వశం చేసుకోవాలి. అహంకారం, అలాగే మమకారం. ఈ రెండు కూడా వెన్నుపూస లాంటివన్నమాట. చాప కింద నీరులా చేరి మనల్ని పాతాళానికి అణచివేస్తాయి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యాలు విషకీటకాల అహంకారం, దుర్యోధనుడు మమకారం వల్ల ధృతరాష్ట్రులు చెడ్డవారయ్యారు. అలాగే రాగద్వేషాలు అనర్థాలకు మూల కారణం. వాటి వల్ల వాటిని జయిస్తే జీవితం అంతా విజయవంతంగా కొనసాగుతుంది. ఒక వస్తువు పట్ల మితిమీరిన అనురాగమే మరో పతనానికి కారణమవుతుంది, మరొక కష్టానికి కూడా దారితీస్తుంది. కాబట్టి ఒక వస్తువు పట్ల మితిమీరిన అనురాగం పెట్టుకోకూడదు. అలాగే ద్వేషాన్ని రగిల్చే అవకాశం కూడా ఉంటుంది. దాచుకున్న ధనం పట్ల అతి వ్యామోహం ఉన్నప్పుడు దొంగతనం చే చేస్తారేమో, దొంగతనం జరుగుతుందేమో అనే భయాన్ని కూడా పెంచుతుంది. ఆ భయమే విజయం మనకి స్వాగత తోరణం పడుతుంది.
కాబట్టి విజయానికి ఏం చేయాలో నీ వంతు ప్రయత్నం తప్పకుండా చేయాలి. ఇక ప్రేమ లేని మనిషి ఉండరు కదా, కాబట్టి ఆ ప్రేమ లేని మనిషికి గాయం లేని గతం కూడా ఉండదు. ఇవి రెండు లేని జీవితం అస్సలు ఉండదు. అలాగే జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే కానీ బతకలేరు. కొన్ని గాయాలను గుర్తుంచుకుంటానే ఎదుగుతారు. అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఈ జీవిత పరమార్థాన్ని తెలుసుకుంటే నీకు అసలు దుఃఖం అనేదే ఉండదు బిడ్డ. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా సేవించడమే నేర్పిస్తుంది. కాబట్టి ఈ విషయాలను ఎప్పుడు కూడా నువ్వు మనసులో నిలుపుకో. నేను నీకు రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నీవు దానిని సులువుగా దాటడానికి శక్తినిస్తాను బిడ్డ. నీ దారిని సరళంగా చేస్తాను. కేవలం నీవు ధర్మ మార్గంలో నడుస్తూ ఉండు. నీకు ఎప్పుడు నేను తోడుగా ఉంటాను. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాకూడదు కాదు. కాబట్టి వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా ఉన్నత స్థాయికి చేరుస్తుంది. కాబట్టి నీకు వచ్చిన ప్రతి ప్రయత్నాన్ని వినియోగించుకో. ఆ వినియోగించుకున్న ప్రయత్నం తప్పకుండా నీ విజయానికి నాంది పలుకుతుంది. ఒక మనిషి తాను తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడగట్టిన ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేరు. కానీ మనం పరులకు చేసిన సాయం మాత్రం అది పుణ్యం రూపంలో మన వెనకాలే వస్తుంది. అది మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి మంచి పునాది వేస్తుంది. రాబోయే జన్మ కూడా మనకున్న పాపాలని పుణ్యాలను నిర్ణయిస్తుంది. నీకు ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు, నీకు ఇష్టం లేని సంఘటన జరిగినప్పుడు అది అంతా నీ మనసుకు శిక్ష ఇవ్వటానికే. శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీతో వస్తుందో దాన్ని మాత్రమే పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, అలాగే నిన్ను బాధ పెట్టాలనే కాదు. భగవంతుడికి తన భక్తుని మీద ఎందుకు కోపం ఉంటుంది చెప్పండి? బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలాగే నిన్ను కూడా ఎక్కువ పవిత్రం చేయటానికి నీకు ఇలాంటి చిన్న చిన్న కష్టాలన్నీ ఎదురవుతూ ఉంటాయి. అలాంటి వాటిని చూసి భయపడకుండా ఎదురు ఎదురెళ్ళి వాటిని స్వాగతించి జయించావనుకో, జీవితం అంతా నీకు విలువ పెరుగుతుంది. అలాగే నీ యొక్క స్థాయి పెరుగుతుంది. ప్రతి మనిషి జీవితకాలంలో కొందరు సందర్భాల్లో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తూ ఉంటుంది. ఏమీ చేయలేని పరిస్థితి కూడా రావచ్చు. అలాంటి సమయంలో నువ్వు వెతకవలసింది సాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరల్లో నిక్షిప్తమైన శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసంతో నువ్వు ముందుకెళ్ళావు అంటే ఎలాంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే నీ జీవితాన్ని కూడా కోల్పోయినట్టే. కాబట్టి దేనికి కూడా భయపడవద్దు, ధైర్యంగా ముందుకెళ్ళు. అలాగే నమ్మకాన్ని వదలద్దు, నమ్మకంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.